దేశ విదేశాల్లో ఎక్కడైనా సరే ఒక ఆపర్చునిటీ దొరుకుతుందంటే వెంటనే గ్రాబ్ చేసి రాష్ట్ర ప్రయోజనాల కోసం మళ్లించే ప్రయత్నం అటు చంద్రబాబు గారు కానీ లోకేష్ గారు కానీ చాలా సిన్సియర్గా చేస్తున్నారు. ఆ మధ్యన ఎలన్ మస్క్ ఇండియాకి రావడానికి రెడీలో ఉన్నాం అనగానే రండి మాస్క్ గారు మా దేశానికి, మా రాష్ట్రానికి రండి, మీకు పూర్తి సదుపాయాలు ఇస్తామని చెప్పి అదే ట్విట్టర్లో మెన్షన్ చేసుకొచ్చినాడు Lokesh. At the same time తెలంగాణలో సన్ రైజర్స్కి ప్రాబ్లం వచ్చింది అనగానే వచ్చేయండి అని ఇక్కడ అడిగాడు కేశినేని చిన్ని. తద్వారా ఒక వెంటనే గ్రాబ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. మంచి ప్రయత్నం. అట్లా ప్రయత్నం చేస్తూ ఉంటే మనకి ఏమీ లేని చోట నుంచి ఏదో ఒకటి ఎదగడానికి ఒక అవకాశం వస్తుంది, అట్రాక్ట్ చేయడానికి ఒక బ్రేక్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు అట్లాగే చంద్రబాబు గారు కూడా అదే స్థాయిలో పరుగులు పెడుతున్నారు. తాజాగా శామ్ ఆల్ట్మెన్ ఎవరైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి ఇండియా బాగా వినియోగిస్తోంది, ఇండియాలో అద్భుతమైనటువంటిది ఇష్యూ నడుస్తుంది, డెవలప్.